ఏమనిపిస్తుంది అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, మండల పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలుపు విజయం దాదాపు నలభై వేల మెజారిటీ వచ్చినట్టు తెలుస్తుంది. నిజంగా మీ నాయకుడి మీద ఏమైనా ఆరోపణలు ఉన్నాయా లేకపోతే వ్యక్తిగతంగా తీసేసినారు?
ఎలా ఎలాంటి ఎలాంటి ఆరోపణలు లేవు. ఆయన ఒక్కడే మా మండలానికి ఒకే ఒక్క లీడరు, మా మండలానికి ఒకే ఒక్క లీడరు పెద్ద కృష్ణమూర్తి మాత్రమే. ఆయనతోనే మేము గెలిపించుకొని మెజార్టీ తెచ్చుకోగలిగినాం. రెండో నాయకుడు కూడా లేడు. ఇప్పుడు వచ్చిన ఇప్పుడు వచ్చిన అధ్యక్షుడు ఎవరంటే గతంలో గత గద్దల పద్మకు ఇరవై ఐదు లక్షలకు అమ్ముడు పోయి గద్దల పద్మకు ఇరవై ఐదు లక్షలకు అమ్ముడు పోయి జిల్లా పరిషత్ చైర్మన్ పోవడానికి కారణమైన వ్యక్తే ఈరోజు మండల పార్టీ అధ్యక్షుడు నియమించినారు.
ఎందుకు ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు మళ్ళీ లోక్సభ ఎన్నికలు ఉన్నాయి, ఎందుకు తీసేసిరు ఏందని అడగలేదా మీరు?
మీ మీ మాకు మాకు ఆ ఛాన్స్ దొరికితలేరు, మా ఛాన్స్ దొరికితలేరు. ఆ దొంగలు ఆ దొంగలు ఉన్న ముఠా ఒక పదిహేను మంది ఉన్నారు. ఆ పదిహేను మందిని మాత్రం వేసుకుని తిరుగుతుంది కానీ ఆ నికాసైన కార్యకర్తలు అడిగి వస్తలేదు, ఏంటిదని అడగలేదు. కనీసం కార్యకర్తలను అడిగి మరి కృష్ణమూర్తి ఏం చేసిండు ఏం కదని మీకు మంచిదేనా ఏంటిదని కూడా చెప్ప చెప్పలేదు. ఇప్పటికీ ఆ పదిహేను మంది దొంగలనేది పిలుచుకుంటుంది, మాట్లాడుతుంది తప్ప నికాసైన మా కార్యకర్తలను పిలవడానికి ఇంతవరకు పిలవలేదు, పిలుపు రాలేదు, మేము కలుద్దామని కలవనీయడం లేదు. ఆ దొంగను ఆ దొంగ ఎవరో కాదు, మన వరంగల్ జిల్లా వరంగల్ జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ పోవడానికి కారణం అతనే.
ప్యాకేజీ వాళ్ళు
అటు చేయలేవు, ఇరవై ఐదు లక్షలకు అమ్ముడు పోయి చేయలేబట్టి గద్దల పద్మ గారు జిల్లా పరిషత్ చైర్మన్ చేసిండు. కాంగ్రెస్ పార్టీ చేజారిపోయింది అతనితోనే. అతనిని అతన్ని తీసుకొచ్చే ఆ జడ్పీసీ ఆ జడ్పీ అతను తీసుకొచ్చి ఇప్పుడు మండల పార్టీ అధ్యక్షుడు పెట్టింది.
మాజీ మాజీ ఎంపీటీసీ
వాడు దొంగ, ఆ నెమ్మడికి పదిహేను దొంగలు ఉన్నారు. ఆ దొంగలతోనే మాత్రం ఈ ఈ jhansi reddy గారు మేడం ఎందుకు చేస్తుందో ఏం చేస్తుందో అర్థమైతలేదు. మేమే పిచ్చోళం అయిపోతున్నాం. ఇన్ని రోజులు ఇరవై సంవత్సరాల నుంచి మేము జెండా మోసిన కార్యకర్తలము, మమ్మల్ని ఇంతవరకు కనీసం సంజాయిషి కూడా చేయలేదు. ఇప్పుడు పదిహేను రోజులు అయిపోతుంది, ఇంతవరకు సంజాయిషి కాలేదు. మా కార్యకర్తలను పిలవడం లేదు.
ఏం జరుగుతుందో కూడా
కార్యకర్తలను పిలిచి మరి ఏం జరుగుతుంది ఏం కదా కృష్ణమూర్తి మంచోడు చెట్టు అడగద్దా?
ఒక నిమిషం మాట్లాడదాం. అమ్మ, ఎందుకు ఇంత ఎర్రటెండ కొడుతున్నది, గాంధీ భవన్కి ఎందుకు వచ్చారు?
కృష్ణమూర్తి రావాలని మాకు న్యాయం చేసిండు, మాకు ఏ దానికైనా దగ్గపోరు చేసిండు. దగ్గపోరు చేసి కృష్ణమూర్తి మాకు కావాలి. ఆడు కనీసానికి మంచినీళ్ళు కూడా పోసేటోడు కాదు. కనీసానికి అటు వరకు ఉంటే కూడా మేము కోలలు కొట్టడానికి పోతే సింగిల్ చాయ్ ఇచ్చినోడు కాదు కృష్ణమూర్తి. మేము అసలు ఆ మేడానికి మాట్లాడి రాకుంటే ఆ కృష్ణమూర్తి ఎంతో మాట్లాడి చేసి మన సాగించుకోవాలి, రప్పించుకోవాలి. నేను కాంగ్రెస్ ని తీసుకొచ్చుకోవాలి. ఇరవై ఏళ్ళ నుంచి మనకు ఎవరు ఇస్తలేరు, చేస్తలేరు. కష్టపడి రప్పించుకోవాలని బుక్కడి బుక్క నీళ్ళు లేకుండా మమ్మల్ని అందరూ వేసుకొని చేస్తున్నారు. న్యాయం చేయాలి, ఆయన మాత్రం మాకు కావాలి. కృష్ణమూర్తి
కృష్ణమూర్తి ఉండాలి, శ్రీరాములు ఉండద్దు మాకు, శ్రీరాములు ఉండద్దు, కృష్ణమూర్తి ఉండాలి మాకు.
ఆ మేడం సారు, ఆ మేడం ఆగు, ఆ మేడం వచ్చినప్పుడు
అన్ని చేసిండు మాకు.
ఎట్లా ఎట్లుంది ఇప్పుడు? యశస్విని కొత్తగా వచ్చింది కదా, Yashaswini Reddy మంచిగా చేస్తలేదా ఎమ్మెల్యేగా?
నేను చేస్తా ఉండండి. ఆగక్క, ఇగో విశేష మేడం వచ్చింది. వచ్చినప్పుడు మాకు నీళ్ళే గాని ఆ రోజు నాడు ఆయన ఆయన మాట్లాడితేనే ఈమె నేర్చుకుంది, ఆమె చేస్తేనే ఈమె నేర్చుకుంది. నేర్చుకున్నప్పుడు మనం మంచిగా చేయాలి, న్యాయం చేయాలని మేము అందరం అనుకున్నాం. ఆమె దొంగ లంగ, మేము మంచిగా పైసలు పెడతాం, మనమే మిమ్మల్ని రక్షిస్తాం అనేది మళ్ళీ ఆమె రక్షించుకుంటుంది. ఆమె దొంగ అవుతుందిగా. ఇప్పుడు ఆమె ఎట్లా సార్థం కాదు. కానీ మాకు కృష్ణమూర్తి కావాలి, ప్రజల కోసం మాకు మంచి చేయాలి.
మరి ఆయన చూసే ఓటేసిన ఆమెకు ఎవరెద్దురు ఓటు?
అది
ఆయన చూసే ఓటేసిరు, ఆమెకు ఎవ్వలేకపోదు ఓటు. కృష్ణమూర్తిని చూసే వేసిరు ఓటు.
ఒక్క ఓటు కూడా వేయరు. ఎవరికి ఎవరు పంపలేరు.
ఆమె చూస్తే మాత్రం ఓటు ఎవ్వలేకపోదు.
ఆ ఏ ఊరికి వస్తుంది?
మాకు ఆయన కావాలి.
అవ్వ, అవ్వ, ముంగల్కి రా, ముంగల్కి రా, ముంగల్కి రా. గియావా గియావా జర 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 పక్క జర జర. ఏమైంది? ఆవిడ ఆవిడ ఏమైంది అవ్వ, ఏమైంది?
ఎట్లా వస్తుంది? ఏ ఊరు ముఖం పెట్టుకొని వస్తుంది? ఎంత మాట్లాడుతుంది?
ఎవరు ఎవరు వస్తారు అంటున్నావు? ఎవరు ఆమె?
ఇవాళ పిల్లగాడు ఎంత చేసింది
ఏం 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 చేసింది ఏం చేసింది jhansi reddy?
అంటే ఏం చేయలే, ఏం చేసింది మరి? ఎంత చేసింది? పెద్దకి ఇష్టపోతుంది, ఎంత చేసింది? మీకు అందరికి ఏం తప్పు చేసిండు, ఏం సహాయం చేసిండు? ఆ గయ్య అడుగుతున్నాం మేము. ఆ మా ఊళ్ళో ఉండాలి. మా దాని ప్రకారం బండనాము మా మండలం విడిచిపెట్టి మేము కావురికి ఎందుకు పోతాం? మాకు ఇవాళ ఆపద వస్తుంది. మేము ఎవరిని అడగం, మేము ఎవరిని అడగం, పోతూ పాడుతాం. మా ఊళ్ళో కావాలి, మాకు కావాలి, కృష్ణమూర్తి ఉండాలి.
కృష్ణమూర్తి ఉండాలి.
మాకేమైనా తీసుకొచ్చారు, మా పిల్లగాడు ఉంచినా మాకు అది వస్తుంది.
చెప్పు బాబాయ్ చెప్పు,
మాకు మేము ఇరవై ఏళ్ళ సంచి కాంగ్రెస్ కాపాడుకుంటూ వచ్చినాం. ఇప్పటికీ మాకు ఆనగొనే గుట్ట వంద కోట్లకు అమ్ముకుంటుంది. మేము ఇన్ని రోజులు ఆపు ఆపుకున్నాం. మేము పల్లగుట్టలు యాభై కోట్లకు అమ్ముకుంటుంది, దేవుడు ఇసుక అమ్ముకుంటుంది, దాంచి మేడం అమ్ముకుంటుంది.
ఎవరు ఎవరు అమ్ముకుంటున్నారే? ఆమె మూడేళ్ళే కదా అయింది వచ్చి,
ఇప్పుడు మూడు నెలల సంచి ఇప్పుడు మొదలు పెట్టింది. మేము ఇన్ని రోజులు ఆపినాం, మేము ఇన్ని రోజులు ఆపినాం. ఆపిన వాళ్ళకి మూడు ఏడికి మూడు రోజులు సంచి ఇరావు లేకుండా వంద బండ్లు నడుస్తాను. ఆడ ఏడు మూడో రోజులు వంద బండ్లు నడబట్టి మాకు ఇష్టపడి పోయిన తెల్లారి మాకు ఊళ్ళే మా మండలంలో మాకేం స్థానం లేకుండా అవుతుంది. మాకు కావాల్సిన కృష్ణమూర్తే కావాలి. మాకు కృష్ణమూర్తి ఉంటేనే మేము బాగుపడతాం, లేకపోతే బాగుపడం.
ఎందుకు ఎందుకు తీసేసి ఉండొచ్చు పెద్ద కృష్ణమూర్తిని? ఎందుకు తీసేసిరే
ఈ ఈ ఏట్ల ఉసుకే పల్లగుట్టలు ఆనకోట గుట్టలు సంతకం పెడితేనే ఉండాలి, లేకపోతే మీరు ఉండొద్దు అని తీసేసింది.
అన్న? ఏం సంగతి, ఏమైంది? అందరూ ఇసుక అంటున్నారు, గుట్టలు అంటున్నారు, ఆ Yashaswini Reddy jhansi reddy వచ్చిన మూడు నెలలకి అంతా దోసుకుంటారు అంటున్నారు. నిజంగా ఇదంతా జరుగుతున్నది అక్కడ?
ఈరోజు పరిణామం చూస్తే అట్లా అనిపిస్తుంది. ఏ కారణం లేకుండా కృష్ణమూర్తి గారిని తీయడం అసలు ఇది అనైతికమైన చర్య. దీన్ని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. అంటే ఇప్పుడు ఆమెకు ఇంతకుముందు ఈ మండలాధ్యక్షుడు ఇప్పుడు చేసినటువంటి ఇప్పుడు నల్ల శ్రీరాములు అనే వాళ్ళు, ఈరోజు మా గ్రామంలో కొంతమంది వ్యక్తులు వీళ్ళంతా అప్పుడు ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి వర్గం ఆయనకు టికెట్ ఇవ్వాలని చెప్పి ఆయన కోసం పోరాడి ధర్నాలు చేసి ఆయన కోసం చేసి ఈరోజు ఆయన టీఆర్ఎస్ పార్టీలో పంపించి, అదే టీఆర్ఎస్ పార్టీ ఈరోజు మళ్ళీ అధికారం కోసం అక్కడ ఈరోజు ఝాన్సీ మేడం దగ్గర చేరి వా వాళ్ళందరూ మిస్లీడ్ చేయడం వల్ల ఈరోజు ఝాన్సీ మేడం గారు కూడా వాళ్ళకే సపోర్ట్ చేసుకుంటా ఈరోజు కష్టపడ్డ కార్యకర్తలు ఎవ్వరిని కూడా దగ్గర రానియకుండా ఈరోజు కృష్ణమూర్తి అన్నగారు లాంటి నిజాయితీ పరుని ఇలా పక్క పెడితేనే ఈరోజు మన ఆటలన్నీ సాగుతాయి అనే ఒక ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు వీళ్ళంతా కలిసి కుట్ర చేసి ఈరోజు జ మన జ జనగామ జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుడు ఉన్నటువంటి అతన్ని ఈరోజు మండల స్థాయికి తీసుకోవడం అనేది ఇలా ఆశాస్పదం. ఖచ్చితంగా దీ దీని మీద మహేష్ కుమార్ గౌడ్ గారు స్పందించాలి. ఒక వ్యక్తికి రెండు పదవులు ఎట్లా ఉంటాయో దీన్ని మీరు ఆలోచించాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో రెండు రెండు పదవుల ఏ వ్యక్తికి కూడా లేవు. కానీ ఈరోజు ఝాన్సీ గారు వాళ్ళ సంబంధించిన వ్యక్తులకే ఈరోజు అంతే దోచిపెట్టడం, సామాన్య కార్యకర్తలను పట్టించుకోకపోవడం ఇలా మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఈరోజు ఆమె గెలిస్తే సరిపోతుంది అనుకుంటుంది, కానీ రేపు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో కానీ స్థానిక సంస్థ ఎన్నికల్లో కానీ ఓటు వేయాలి ఓటు వేయాలని అనుకుంటే మాత్రం ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. మళ్ళీ పెద్ది కృష్ణమూర్తి అన్నగారినే మండల అధ్యక్షునిగా నియమించాలని మా దేవరుప్పుల గ్రామ ప్రజలందరూ, దేవరుప్పుల మండల ప్రజలందరూ ఏక ముక్త కంఠంతో ఇలా వీళ్ళు కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి మీరందరూ మా అందరికి సపోర్ట్ చేసి ఈరోజు మహేష్ కుమార్ గారు కానీ కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ పీసీసీ అధ్యక్షులు వాళ్ళు దీని మీద వెంటనే స్పందించాలి. ఖచ్చితంగా వీళ్ళందరూ మాతో ఏకీభవించాలి. ధన్యవాదాలు.